హాయ్ అండి అందరికీ, అందరు ఎట్లున్నారు? నేనైతే బాగున్నా. ఈ వీడియోలో అయితే ప్లెయిన్ blouse cutting అయితే చూపిస్తానండి. ముందుగా మనం బ్లౌజును ఉల్టా తీసుకొని చంక దగ్గర నుండి 2 ఇంచుల కిందికి అయితే పట్టుకొని చూసుకొని ఈ విధంగా వెడల్పు అయితే మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్నట్లయితే బ్లౌజ్ యొక్క వెడల్పు అయితే వస్తుంది. ఇప్పుడు పొడవు తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఎత్తు కింద డాట్ ఉంటుంది కదా మనకు బ్యాక్ పార్ట్, ఆ డాట్ దగ్గర నుండి భుజం మధ్యలోకి అయితే పట్టుకొని చూసుకోవాలి. చూసుకునేటప్పుడు మనము కొలత చూసుకునేటప్పుడు అయితే ఒక పావించు మార్క్ అయితే పెట్టుకోవాలండి ఫస్ట్, ఎందుకంటే అది కుట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి. మనము ఏ కొలత తీసుకున్నా కూడా మనం కుట్టుకైతే పావించు అయితే మార్కింగ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావించు అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు గల్లా తీసుకునే మనకు గల్లా కింద నడుము ఎత్తు అనేది ఎంత ఉంది అనేది అయితే చూసుకోవాలండి. నడుము ఎత్తు చూసుకున్నాం కదా, ఇప్పుడు గల్లా పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. గల్లా పొడవు కూడా నేను కొలత బ్లౌజు ఈ విధంగా వేసుకొని మనము చూసుకున్నట్లయితే ఈజీగా అర్థమవుతుందండి మనకు గల్లా ఎంత ఎత్తుంది అనేది అయితే, ఎంత వెడల్పు ఉంది ఎంత ఎత్తుంది అనేది అయితే చూసుకోవచ్చు. నేనైతే 2 ఇంచులు వెడల్పు అయితే తీసుకొని ఫస్ట్ ముందుగా చూసుకున్నాను గల్లా సరిపోయిందా లేదా అనేది అయితే. చూసుకున్న తర్వాత ఒక డబ్బా షేప్లోనైతే మనం మార్కింగ్ చేసుకొని రౌండ్గా ఈ విధంగా గీసుకోవాలి నెక్. తర్వాత ఇప్పుడు భుజం తీసుకోవాలండి. ఖర్చులకి అటు కొంచెం ఇటు కొంచెము పావించు మార్జిన్ అయితే వదిలిపెట్టుకొని షోల్డర్ కూడా తీసుకోవాలి. షోల్డర్ తర్వాత మనకిప్పుడు చంక దగ్గర మార్కింగ్ రావాలి కదా, చంక దగ్గర మార్కింగ్ కోసం ఈ విధంగానైతే మనం బ్లౌజు ఉల్టా తీసుకొని చూసుకున్నట్లయితే చంక మార్జిన్ చంక దగ్గర కొలత అయితే వస్తుందండి. ఈ విధంగా ఎల్ షేప్లో గీసుకున్న తర్వాత మనము రౌండ్ తిప్పుకున్నాం కదా, తిప్పుకున్న తర్వాత అయితే ఒకసారి బ్లౌజు ఆ కొలత బ్లౌజ్ తోటి అయితే చూసుకోవాలి కరెక్ట్ ఉందా లేదా అనేది అయితే. ఇప్పుడు కరెక్ట్ వచ్చింది కదా మనం కొలత చూసుకున్నప్పుడు, అంటే ఇది మార్కింగ్ అనేది కరెక్టే అన్నమాట. ఇప్పుడైతే బ్లౌజ్ను కట్ చేసుకోవాలి. ఈ వీడియో అయితే కొత్తగా నేర్చుకునే వారికి అయితే కొత్తగా నేర్చుకునే వారికి మాత్రమే అండి. వాళ్ళు ఈ ప్లెయిన్ బ్లౌజ్ల మీద కొంచెం ప్రాక్టీస్ అనేది చేసినట్లయితే పర్ఫెక్ట్గా వాళ్ళ బ్లౌజులు అంటే శారీస్ మీద బ్లౌజులు ఇట్లా కుట్టుకోవచ్చు. ఫస్ట్ అంటే కొంచెం తక్కువ రేటు క్లాతులు అట్లాంటివి తీసుకొని అయితే నేర్చుకోవడానికి ట్రై చేయాలి.
ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి 4 మడతలు అనేది వేసుకోవాలి. 4 మడతలు వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లయితే వేసుకోవాలండి. ఈ 4 మడతలు ఈ కింది సైడ్ మన సైడ్ అయితే ఓపెన్స్ ఉండాలి హ్యాండ్స్కి. ఈ విధంగా చూసుకొని సేమ్ కొలత బ్లౌజ్తోనే కట్ చేసుకోవచ్చండి. కొలత బ్లౌజ్ ఉందంటే మనం బ్లౌజ్ ఈజీగా కట్ చేయొచ్చు. ఫస్ట్ నేను చూపిస్తున్నట్టు అది చిన్నగా మనం కొంచెం క్లాత్ అయితే మలుచుకుంటుకుంటాం కదా దానికి. ఇప్పుడు తర్వాత పంపకానికి అయితే మనం మలుచుకుంటాం కదా హ్యాండ్ దగ్గర, ఇది దానికోసం అన్నమాట. సేమ్ హ్యాండ్ పెట్టి అది ఎట్లుందో అట్లే కటింగ్ మార్కింగ్ చేసుకోవడమే అండి. ఖర్చుతో సహా తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక పావించ్ అయితే మార్జిన్ ఎక్కువ తీసుకొని కట్ చేసుకోవాలి. పావించు అనేది ఎక్స్ట్రా తీసుకోలేదంటే మనకి కొలతల్లో తేడా వస్తుంది. బ్లౌజ్ కొలతల్లో తేడా వచ్చి సెట్ కాదు బ్లౌజ్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వేసే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. ఒక ముందు నెక్కుకి మాత్రం ఉక్సు పట్టి నుండి అయితే చూసుకోవాలి. ఉక్సు పట్టి నుండి కొలత అనేది ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంతవరకు అనేది అయితే ఉక్సు పట్టి నుండి చూసుకోవాలి. ఇదైతే మిగతా అంతనైతే సేమ్ టు సేమ్. కిందనైతే కొంచెం 2 ఇంచులు వదిలిపెట్టుకోవాలి షేప్ బెల్ట్ కోసము. ఇటు సైడ్కి నేను ఒక 2 ఇంచులు తక్కువ మార్కింగ్ చేశాను, అబ్జర్వ్ చేశారా మీరైతే. ఉక్స్ పట్టి నుండి అయితే మనం నెక్ చూసుకొని షేప్ బెల్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు కిందికి అయితే మార్కింగ్ అనేది అయితే చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఒక గీత అయితే గీసాను కదా, ఇక్కడ అనేది ఫ్రంట్ డాట్ అనేది వస్తుందండి, మధ్యలో డాట్. ఫ్రంట్ డాట్ అనేది 4 డాట్స్ కరెక్ట్గా సెట్ అయితేనే బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. లేకపోతే ఇట్లా లేచినట్టు మన కుచ్చులు కుచ్చులు అనేది అయితే వస్తుంది. ముంగట డాట్స్ అనేవి కరెక్ట్గా కుట్టుకోవాలండి.
నేర్చుకున్న వాళ్ళు, ఇప్పుడిప్పుడే నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ రేటు క్లాత్లపై కటింగ్ స్టిచ్చింగ్ అనేది చేయండి. ఈ మన చేతి కూడా ఎటంటే అటు మలగాలండి. క్లాత్ను అటు ఇటు అనకుండా మన చేతిని చుట్టూ తిప్పుకోవడము అనేది ప్రాక్టీస్ చేయాలి. దీనివల్ల ఏంటంటే కటింగ్ అటు ఇటు పోకుండానైతే కరెక్ట్గా వస్తుంది. క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా మంచిగా కట్ చేస్తుంది. ఈ 4 డాట్స్ అయితే నేను మార్కింగ్ చేసి చూపిస్తానండి. ప్రతి డాట్కి డాట్కి మధ్యనైతే ఒక ఇంచున్నరనైతే గ్యాప్ ఉండాలండి. ఈ 4 డాట్స్కి ఒక ఇంచున్నర, ఎటు చూసినా ఒక ఇంచున్నర అయితే గ్యాప్ రావాలి మనకి. అట్లయితే ఇది మంచిగా కరెక్ట్ అనేది కుదురుతుందండి ముందుట షేపు. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. నేనైతే దాదాపుగా స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేస్తాను షేప్ బెల్ట్ అవన్నీ. కాకపోతే ఇప్పుడు మీకు చూపించడానికి అయితే కట్ చేస్తున్నాను. చాలా సింపుల్ అయింది అండి. మీరు ఇంట్రెస్ట్గా నేర్చుకునేటట్టయితేనైతే రోజు ప్రాక్టీస్ చేయాలండి. ఏమో అన్నట్టుగానైతే ఉండొద్దు. అది కరెక్ట్ వచ్చినా రాకపోయినా మనం ప్రాక్టీస్ అయితే మానొద్దండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.